విపరీత మనస్థితికి సృజనాత్మకంగా ఆలోచించడమే ఉత్తమమైన విరుగుడు. మీరు ప్రతికూలమైన లేదా స్తబ్దమైన మానసిక స్థితిలో ఉన్నప్పుడు విపరీత మనస్థితులు మీ మీద పట్టు సంపాదిస్తాయి. మీ మనస్సు ఖాళీగా ఉన్న సమయమే అది విపరీత మనస్థితులను లోను కాగల సమయం. మీరు విచారగ్రస్తులైనప్పుడు చెడు గుణం మీ మీద తన ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి సృజనాత్మక ఆలోచన విధానం పెంపొందించుకోండి. మీరు శారీరకంగా చురుగ్గా లేనప్పుడు మీ మనసులో ఏదో ఒకటి కొత్తగా ఆలోచించండి. మీరు దాన్ని ఎంతగా పనిలో పెట్టాలంటే మీరు విచారగ్రస్తులు అవడానికి సమయం చాలనంతగా. కాబట్టి అట్లా విచారాలు సంఘటన జరిగినప్పుడు, విచారాలు మునుగున్నప్పుడు ఊపిరినాడంత పనులు పెట్టుకుంటే ఆ విచారం అలా మళ్ళీ మళ్ళీ కుంగదీయకుండా ఉంటుంది. సృజనాత్మక ఆలోచన విధానం అద్భుతమైనది. అది మరొక ప్రపంచంలో జీవించ.